హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఒక మంచి చిట్కా చెప్తానండి మీకు. దగ్గు ఇట్లాగే పోద్ది. వాము తీసుకోవాలి. ఒక 100 గ్రాములు వాము తీసుకొని దోరగా వేయించుకోవాలండి. దోరగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి లవంగాయలు తీసుకోవాలండి. లవంగాయలు ఒక 10 రూపాయలు అయితే సరిపోద్ది ప్యాకెట్. 10 రూపాయలకి ప్యాకెట్ అది చాలా వస్తాయండి. 100 గ్రాములు వాముకి 10 రూపాయల ప్యాకెట్ అయితే లవంగాలు అయితే సరిపోతాయి. అవి కూడా దోరగా వేయించి ఆ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనం గాజు సీసాలో కనుక నిల్వ చేసుకొని అది కొంచెం కొంచెం లైట్గా ఉప్పేసి పట్టుకోవాలండి, లేకపోతే తొందర మెదగదు. లైట్గా ఉప్పేసి పట్టుకొని బాగా పొడి దగ్గు కానీ కళ్ళబడటం కానీ కనుక అయితే ఇది తిని చూడండి. పొద్దున్నే పొరగడుపున తినండి, సాయంత్రం పడుకో ముందు తినండి. చాలా బాగా పనిచేస్తుందండి దగ్గు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.